కీర్తనల గ్రంథం పదకొండవ అధ్యాయం. ప్రధాన గాయకునికి దావీదు కీర్తన. యెహోవా శరణుజొచ్చియున్నాను, పక్షి వలె నీ కొండకి పారిపొమ్ము అని మీరు నాతో చెప్పుట ఎలా? దుష్టులు విల్లెక్కి పెట్టి ఉన్నారు, చీకటిలో యథార్థ హృదయుల మీద వేయుటకై తమ బాణములు నారయందు సంధించి ఉన్నారు. పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరు? యెహోవా తన పరిశుద్ధాలయములలో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు. తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. యెహోవా నీతిమంతులను పరిశీలించును, దుష్టులను బలాత్కార శక్తులను ఆయనకు అసహ్యులు. దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును. అగ్నిగంధకములను వడగాలియు వారికి పానీయ భాగమగును. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు. యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేసెదరు. ఆమెన్. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవా, నీకే వందనములు దేవా. మరొక నూతన ప్రశస్తమైన ఘనమైన రోజును మాకు దయచేసినందుకు నీకు వందనములు దేవా. ఈ దినమంతట్లో నాయన నీ బలిష్టమైన రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచుము దేవా. అయ్యా, ఈ యొక్క కీర్తనలు చదువుతుండగా నాయన నాయన ప్రభా నాయన నీతిమంతులను ప్రేమించేవాడు నాయన, నీతిమంతుల్ని నాయన ప్రభా కనిపెట్టువాడు, నీకే స్తోత్రమయ్యా. మాకు నీతికరమైన యథార్థకరమైన హృదయం దయచేయండి. యథార్థవంతులు నాయన నీ ముఖదర్శనం చేస్తారని నీ వాక్యం సెలవిస్తుండగా నాయన యథార్థమైన హృదయం మాకు దయచేయండి. హృదయంలో నీ కార్యం జరిగించండి అయ్యా. నీకు మాకు మధ్య ఏ పాపపు అడ్డుగోడ మా హృదయాల్లో ఉండుటకు వీల్లేదు ప్రభా. ఏ పాపపు గోడ ఉన్నట్లయితే నాయన వాటిని తొలగించి మమ్మల్ని శుద్ధులుగా చేయండి దేవా. నీ ఆత్మకార్యాలు మా జీవితాల్లో నెరవేర్చండి. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకంలో తెచ్చుకోండి. ప్రతి ఒక్కరు కలిగి ఉన్న ప్రతి అవసరత నీ నామంలో తీర్చండి. తోడుండమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.